పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతీ నది పుష్కరాలకు భక్తులు పోటెత్తారు. ఐదో రోజు వేకువజాము నుంచే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి భారీగా తరలివచ్చారు. గోదావరి ప్రాణహిత అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర పుణ్య స్నానాలు ఆచరించారు. పిండ ప్రదాన పూజలు, పితృదేవతలకు తర్పణాలు అర్పించారు. తీరంలో సైకత లింగాలను ఏర్పాటు చేసి పూజిస్తున్నారు. ముత్తైదువులు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. అనంతరం సరస్వతీమాత విగ్రహాన్ని దర్శించుకున్నారు. శ్రీకాళేశ్వర ముక్తేశ్వర స్వామితో పాటు శుభానందాదేవి అమ్మవారిని దర్శించుకుని వెనుదిరుగుతున్నారు. కాళేశ్వరంలో సరస్వతి ఘాట్ వద్ద జాయ్ రైడ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. భక్తులు కాళేశ్వరం అందాలను వీక్షించేందుకు అనువుగా జాయ్ రైడ్ ఏర్పాటు చేశారు. సరస్వతి ఘాట్ ప్రాంతాలను ముక్తేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంతో పాటు కన్నేపల్లిలోని లక్ష్మీ పంప్ హౌస్ వద్ద భక్తులు విహంగ వీక్షణం చేయడానికి ఏవియేషన్ అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. యాత్రాధామ్ ఓఆర్జీ యాప్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని నిర్వాహకులు తెలిపారు.